ఈ ఆర్ఓ మీద నమ్మకం లేదు, మేము ఫిర్యాదు చేస్తాం ఈసీకి అన్నారు కదా, అది ఏమైందండి?
చేశాను సార్, ఆర్ఓని మార్చమన్నాం, ఆర్ఓని మార్చమన్నాం. ఫస్ట్ నుంచి జరుగుతా ఉంది అక్కడే ప్రాబ్లమ్స్. ఆర్ఓని మార్చమన్నాం.
ఇప్పుడు నామినేషన్ సందర్భంగా గొడవలు జరిగినాయి. ఆ కేసుల్లో మీ వాళ్ళు ఎంతమంది? వాళ్ళ అప్పటి నుంచి స్టార్ట్ అయింది కదా ఈ గొడవ.
నామినేషన్ అప్పుడు మా పైనే కదా కేసులు పెట్టారు, అవతల వాళ్ళ పైన ఒక కేసు లేదు కాబట్టి. నామినేషన్ రోజు మొదట వచ్చిన వ్యక్తి అతను, అతనితో పాటు వచ్చిన వ్యక్తులు మళ్ళీ రెండోసారి మాతో వచ్చినారు. కానీ కేసు ఇచ్చింది ఆర్ఓ గారు, మా పైన ఇచ్చారు. మేము మేము బైండ్ ఓవర్ చేసి ఇరవై మంది మాకు ఫార్టీ వన్ చేసి అరెస్ట్ చేశారు. మా పైన కేసులు కట్టారు కానీ వైసీపీ పైన ఎక్కడ కట్టలా.
అంటే ఆ రోజు కూడా దాడులు
కౌంటింగ్ సక్రమంగా జరుగుతున్న నమ్మకం మీకు ఉందా?
ఇప్పుడు ఉన్న పోలీస్ అధికారులపై నమ్మకం ఉందని, జరుగుతుంది నమ్మకం ఉంది నమ్మకం ఉంది. మేము కూడా మా యొక్క కార్యకర్తలను కూడా అందరికి చెప్తున్నాం, మన కౌంటింగ్ జరగాలి, ఎక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకూడదు, చంద్రగిరి నియోజకవర్గం ప్రశాంతత ఉండాలి అని నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా. అందరూ అదే విధంగా ఉంటారు.
ఆ కూచివారిపల్లి అక్కడంతా ఇప్పటికీ గందరగోళంగా ఉంది సార్. ఆ ప్లేస్ ఆ ప్రాంతానికి వెళ్ళి
అంటే కూచివారిపల్లి ఒకటే కదండి,
సార్ అయిపోయింది లాస్ట్.
కూచివారిపల్లి కాదండి, చంద్రగిరి నియోజకవర్గంలో ప్రతి మండలంలో ఆ ప్లేస్లు ఉన్నాయండి. పోలీస్ అధికారులు చూస్తున్నారు, వాళ్ళే దాన్ని చేస్తారు.
స్ట్రాంగ్ రూమ్ సెక్యూరిటీ మీద సంతృప్తిగా ఉందా మీకు?
ఇప్పుడు కొంచెం నమ్మ బాగుందండి. ఈరోజు కూడా మా మిస్సెస్ గారు వెళ్ళొచ్చారు, బాగుందండి. నేను చూడలేదు, నాకు దాని గురించి పట్టించుకోలేదు. నేను అడిగాను తెర వెనకున్నా ఇప్పుడు అతను చేసిన వ్యక్తి ఎవరని కాదు నాకు, అతని ప్రభు ప్రభు అతను ప్రలోభ చేసిన వ్యక్తులు కావాలంటున్నా అంతే. అతను చేసిన వ్యక్తికి నాకేమి ఆస్తులు గలాట లేదు, ఎక్కడ ఇది లేదు. ఆరు ఆరు నెలల ముందు కూడా నాకు ఎక్కడ కనపడితే bhanu బాగున్నావు అని మాట్లాడినా బాగున్నాను అన్నాడు. నాకు ఆస్తులు గలాట లేదు, ఏం లేదు. అతని వెనకాల ఉన్న వ్యక్తులు కావాలన్నాను. కర్మ కర్త క్రియ కావాలి.
విచారణ అనంతరం కేసులో పురోగతి ఏమైనా ఉందనిపిస్తుందా?
స్టార్ట్ అవుతా అని అనిపిస్తుంది. Thank you.
ఈ ఆర్ఓ మీద నమ్మకం లేదు, మేము ఫిర్యాదు చేస్తాం ఈసీకి అన్నారు కదా, అది ఏమైందండి?
చేశాను సార్, ఆర్ఓని మార్చమన్నాం, ఆర్ఓని మార్చమన్నాం. ఫస్ట్ నుంచి జరుగుతా ఉంది అక్కడే ప్రాబ్లమ్స్. ఆర్ఓని మార్చమన్నాం.
ఇప్పుడు నామినేషన్ సందర్భంగా గొడవలు జరిగినాయి. ఆ కేసుల్లో మీ వాళ్ళు ఎంతమంది? వాళ్ళ అప్పటి నుంచి స్టార్ట్ అయింది కదా ఈ గొడవ.
నామినేషన్ అప్పుడు మా పైనే కదా కేసులు పెట్టారు, అవతల వాళ్ళ పైన ఒక కేసు లేదు కాబట్టి. నామినేషన్ రోజు మొదట వచ్చిన వ్యక్తి అతను, అతనితో పాటు వచ్చిన వ్యక్తులు మళ్ళీ రెండోసారి మాతో వచ్చినారు. కానీ కేసు ఇచ్చింది ఆర్ఓ గారు, మా పైన ఇచ్చారు. మేము మేము బైండ్ ఓవర్ చేసి ఇరవై మంది మాకు ఫార్టీ వన్ చేసి అరెస్ట్ చేశారు. మా పైన కేసులు కట్టారు కానీ వైసీపీ పైన ఎక్కడ కట్టలా.
అంటే ఆ రోజు కూడా దాడులు
కౌంటింగ్ సక్రమంగా జరుగుతున్న నమ్మకం మీకు ఉందా?
ఇప్పుడు ఉన్న పోలీస్ అధికారులపై నమ్మకం ఉందని, జరుగుతుంది నమ్మకం ఉంది నమ్మకం ఉంది. మేము కూడా మా యొక్క కార్యకర్తలను కూడా అందరికి చెప్తున్నాం, మన కౌంటింగ్ జరగాలి, ఎక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకూడదు, చంద్రగిరి నియోజకవర్గం ప్రశాంతత ఉండాలి అని నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా. అందరూ అదే విధంగా ఉంటారు.
ఆ కూచివారిపల్లి అక్కడంతా ఇప్పటికీ గందరగోళంగా ఉంది సార్. ఆ ప్లేస్ ఆ ప్రాంతానికి వెళ్ళి
అంటే కూచివారిపల్లి ఒకటే కదండి,
సార్ అయిపోయింది Please go, please, please keep the
కూచివారిపల్లె కాదండి, చంద్రగిరి నియోజకవర్గంలో ప్రతి మండలంలో ఆ ప్లేస్లు ఉన్నాయండి. పోలీస్ అధికారులు చూస్తున్నారు, వాళ్ళే దాన్ని చేస్తారు.
స్ట్రాంగ్ రూమ్ సెక్యూరిటీ మీద సంతృప్తిగా ఉందా మీకు?
ఇప్పుడు కొంచెం నమ్మ బాగుందండి. ఈరోజు కూడా మా మిస్సెస్ గారు వెళ్ళొచ్చారు, బాగుందండి.
అరెస్ట్ చేసిన వాళ్ళని ఎవరినైనా గుర్తించారా సార్ మీరు?
నేను చూడలేదు, నాకు దాని గురించి పట్టించుకోలేదు. నేను అడిగాను తెర వెనకున్నా ఇప్పుడు అతను చేసిన వ్యక్తి ఎవరని కాదు నాకు, అతని ప్రభు ప్రభు అతను ప్రలోభ చేసిన వ్యక్తులు కావాలంటున్నా అంతే. అతను చేసిన వ్యక్తికి నాకేమి ఆస్తులు గలాట లేదు, ఎక్కడ ఇది లేదు. ఆరు ఆరు నెలల ముందు కూడా నాకు ఎక్కడ కనపడితే bhanu బాగున్నావు అని మాట్లాడినా బాగున్నాను అన్నాడు. నాకు ఆస్తులు గలాట లేదు, ఏం లేదు. అతని వెనకాల ఉన్న వ్యక్తులు కావాలన్నాను. కర్మ కర్త క్రియ కావాలి.
సిట్ విచారణ అనంతరం కేసులో పురోగతి ఏమైనా ఉందనిపిస్తుందా?
స్టార్ట్ అవుతానని అనిపిస్తుంది. Thank you.
ఇదిగో ఇదిగో శేఖర్ భాయ్, ఉండండి ఉండండి, మీరు ఏం వెళ్ళొద్దండి.